Hello guys, welcome back to our channel SubbuBujji Official. ఈరోజు వీడియో ఏంటంటే, ముందుగా మీ అందరికీ ఒక గమనిక. ఆ గమనిక ఏంటంటే, మా అక్కయ్య వచ్చిందని చెప్పి అందరు నెగిటివ్ కామెంట్ పెడుతున్నారు. అంటే మా ఇంటికాడ ఉంటుంది, మా ఇంటికాడ ఉంటుంది అని అంటున్నారు. మా ఇంటికాడ అంటే మీరేం పెట్టట్లేదు కదా, అటు అంటే అనుకోమాకండి. కానీ మీకు ఒకటి చెప్పాలి, మీ అందరికీ ఒకటి చెప్పాలండి. ఏంటంటే ఇప్పుడు మా అక్కయ్యలకి వేసవి చిన్నపిల్లలకి వేసవి కాలంలో సెలవులు ఎట్టగో ఎండాకాలం సెలవులు, అదేవిధంగా మా అక్కలు కూడా ఇంతే. ఎందుకంటే ఇప్పుడు పొలాల సీజన్ అంతా అయిపోయింది కదా, వాళ్ళకి ఇంకో జస్ట్ ఒక 15 డేస్ ఉంది. మళ్ళీ నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ అవుతాయి వాళ్ళకి పొలం పొలం అన్నీ. అయితే వాళ్ళకి ఈ యొక్క జస్ట్ ఈ యొక్క 15 డేస్ వాళ్ళకి ఖాళీ ఉండేది, అందుకని చెప్పి ఇక్కడికి వచ్చారండి. అది కాక ఇప్పుడు ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, ఇప్పుడు నిన్న రీసెంట్గా బాగుంది పుట్టినవాడు ఆకాష్ ఉన్నాడు కదా, అక్షయ్ ఉన్నాడు కదా, వాడికి కొంచెం ఆ ఎండకి అక్కడ ఇబ్బంది పడుతున్నాడు. అది కాక అందుకని చెప్పి ఉన్నట్టుండిద్ది, తల్లిగారింటికాడ ఉన్నట్టు. అలాగే పిల్లోడు కొంచెం చిన్న పిల్లోడు కదా, ఒక్కదే చూసుకోలేకపోతుంది ముగ్గురు, అందుకని చెప్పి వాడు కొంచెం చేయికొచ్చేదాకా ఉండాలని చెప్పి ఇక్కడికి వచ్చినారు. అది కాక ఇట్లా సెలవులు కూడా కలిసి వస్తాయి. అదేవిధంగా వీళ్ళు మక్కకి ఇక్కడ ఉన్నట్టు తృప్తిగా ఉండేది, అందుకని చెప్పి ఇక్కడికి వచ్చారు తప్ప, అంతేగాని మీరు అన్నట్టు మీరు తెలిసి తెలియకుండా మాట్లాడకండి. ఎందుకంటే ఆ మాటలకి చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు, ఓకేనా? అంటే మీరు ప్రాపర్గా అంటే మీ వీడియోలు చూసేది ఒకటి, మీ ఇక్కడ బయట ఉంది ఆన్లైన్లో ఒకటి, ఆఫ్లైన్లో ఒకటి లాగా ఉంటుంది, వీడియోలో ఏమో ఒకలాగా ఉంటుంది, మా కాడ ఒకలాగా ఉంటుంది. కాబట్టి మీకు పర్ఫెక్ట్గా పూర్తి తెలిసిన వాళ్ళైతే మాట్లాడిన ఒక లెక్క ఉంటుంది, కానీ తెలియకుండా మాట్లాడితే అది ఆ మాట అనేది మనసుకి బాధ కలిగించింది. సో ఇప్పుడు నేను ఇంతగా మాట్లాడడం కారణం ఏంటంటే, ఇప్పుడు నేను మా అక్క మా ఇద్దరు వీడియో తీద్దాం రాక అంటే మా అక్క అంటుంది, పోరు నేను రాను, మీ Subscriber's అందరు ఇట్లా అంటున్నారు. సో అక్క మా సబ్స్క్రైబర్ తరఫున నేను సారీ చెప్తున్నాను, సారీ, ఓకేనా? ఓకేనా, నెక్స్ట్ టైం అయితే ఇలా అనకండి. ఎందుకంటే ఇప్పుడు ఏ ఒక్క పుట్టింటి ఆడబిడ్డకైనా తల్లిగారింటి కాడ ఉండాలని కోరుకుండిద్ది. అయితే మా అక్కయ్యకి ఈ టైం అండి, ఇప్పుడు ఈ యొక్క వేసవకాలంలోనే ఇక్కడ ఉండగలిద్ది. తర్వాత అసలుకి రమ్మన్న రాదు, అసలు రాలేదు కూడా. ఎందుకంటే వాళ్ళకి పొలం పని స్టార్ట్ అయిపోతే రద్దీగా ఉంటుంది పని మాత్రం. వాళ్ళకి తీరిక లేకుండా క్షణం లేక తీరిక లేకుండా పని చేసుకుంటూ ఉంటారు. అదేదో ఇప్పుడు ఈ టైంలో అయితే కొంచెం ఫ్రీగా ఉంటారు కాబట్టి మా ఇంటికి వచ్చారు. ఇక్కడ ఉన్నంతకాలం కొంచెం ప్రశాంతంగా రిలాక్స్ అయిన తర్వాత మళ్ళీ ఇంకా వాళ్ళు నాన్ స్టాప్ కొట్టుడే. మళ్ళీ ఒక 6 నెలల దాకా మా బావగారికి అయితే ఇంకా అన్లిమిటెడ్ పనులు ఉంటాయి. ఎక్కడైతే చేసిన వరకు చేసినంత అంత పని ఉంటుంది. మా అక్కయ్యకి అయితే ఇంకా పిల్లలతో తీరికే ఉండదు. అది కాక నెక్స్ట్ ఇయర్ నుంచి మా కోడల్ని, చిన్న కోడల్ని కూడా స్కూల్లో జాయిన్ చేస్తున్నారు. అయితే వాళ్ళకి చాలా పనులు ఉంటుందండి, అంతేగాని నెగిటివ్ కమెంట్స్ పెట్టమండి, సరేనా? ఇంకోటి ఏంటంటే మొన్న రీసెంట్గా మా అన్నయ్య బర్త్డే చేసినప్పుడు మా వదిన గారిని పిలవలేదని చెప్పి అందరు అన్నారు కదా. యాక్చువల్గా ఆ రోజు పిలవకపోవడం కారణం ఏంటంటే, రీసెంట్గా ఒక చిన్న కిరాణా స్టోర్ పెట్టారు కదా, ఆ స్టోర్లో ఇప్పుడు డైలీ షాప్ ఓపెన్ చేస్తేనే మనకి ఏదైనా ఒక ప్రాఫిట్ ఉంటుంది. అందుకని చెప్పి ఇంటికాడేమో ఎవరు లేరు. ఇప్పుడు వాళ్ళిద్దరు వచ్చారంటే కొట్టుకోడు ఎవరు ఉండరు కదా. అది కాక మా అత్తగారు అంటే మా వదిన వాళ్ళ అమ్మ, అత్తకు బాగాలేదు, అత్త ఏమో ఉండలేదు, మామ ఏమో ఎక్కడికో వెళ్తాడు, మా గోవింద మామ అయితే ఏదో పని మీద వెళ్తూ ఉంటాడు. సో కొట్టుకోడు ఎవరు ఉండరు కండి. అందుకని చెప్పి నేను అనుకుంది ఏంటంటే మా అన్నయ్యకి సర్ప్రైజ్ చేద్దామని. అది కాక వాళ్ళు సాయంత్రం ఇప్పుడు అక్కడ ట్రీట్ ఉంది కదా, సరే వాళ్ళందరూ అక్కడ చేస్తారులే మనం ఇక్కడ చేద్దాం అంటే నాకు ఒక చిన్న ఆశ మా అన్నయ్యకి ఇలా ఈ విధంగా చేయాలని చెప్పి. అందుకని చెప్పి నేను మా అన్నయ్య వరకు ట్రీట్ ఇద్దామని ఇలా చేశాను. అంతేగాని మా వదిన్ని సపరేట్ చేసి ఏం చేయలేదు. అంతే. మళ్ళీ ఇంకోటి ఏంటంటే అందరికీ కామెంట్స్ లైక్ కొడుతున్నారు, హార్ట్ సింబల్ ఇస్తున్నారు అన్నారు కదా. నేను అందరికి కామన్గా ఇస్తున్నానండి, నేను ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వకుండా ఏం ఉండలేదు. అంతేగాని మీరు తప్పుగా నెగిటివిటీ క్రియేట్ చేసి మాలో ఉన్న మనస్తత్వానికి మరి చెడగొట్టకండి, ఓకేనా? తెలిసి తెలియకుండా మాట్లాడవద్దు, ఓకేనా? మీ నా మాటలైనా తప్పైతే క్షమించండి, ఓకేనా? ఈరోజు వీడియో అయితే మేమైతే కుక్కర్లో దమ్ బిర్యానీ చేయబోతున్నాం. ఏ విధంగా చేస్తాను, ఎట్లా చేస్తానో అది చేసేది కూడా నేనే. మీరు అన్న మాటలకి మా అక్క హట్ అయ్యి రేపు వెళ్ళిపోతుందంట, అందుకని చెప్పి ఈరోజు కుక్కర్లో దమ్ బిర్యానీ చేయబోతున్నాను. రేపంటే రేపు కానండి, ఒక 2 డేస్ తర్వాత. మొత్తానికి అయితే కుక్కర్లో దమ్ బిర్యానీ ఏ విధంగా చేస్తానో చూస్తానండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉండిద్ది, ఓకేనా? మా అమ్మగారు అయితే కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇవన్నీ కట్ చేస్తున్నారు. మా అక్క అయితే ఆనియన్స్ కట్ చేసి పక్కన పెట్టింది, వాటిని సన్నగా తరగాలి. అయితే నేనే చేసేది, ఏ విధంగా చేస్తానో చూస్తానండి, ఓకేనా? బుజ్జి అయితే కెమెరా పట్టుకొని కెమెరామెన్ బుజ్జి అండి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే. నేనైతే మక్కలు వండి పెట్టేటప్పుడు ఎవరిని ఇన్వాల్వ్ చేయను, నేనే చేస్తాను. ఎందుకంటే నాకు అదొక సాటిస్ఫాక్షన్, మా అక్కకి వండి పెట్టాను, నా సాటిస్ఫాక్షన్ మా బావకి మా అక్కకి వండి పెట్టాను, అందుకని చెప్పి ఇప్పుడు చేయబోతున్నాను. బుజ్జి కమ్. ఆనియన్స్ని పొడుగ్గా కట్ చేసుకోండి, ఎందుకంటే వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మనం చేయబోతుంది కుక్కర్లో దమ్ బిర్యానీ కాబట్టి దమ్ బిర్యానీకి ఫ్రై చేసిన ఆనియన్స్ అయితే బాగుంటుంది, అందుకని చెప్పి పొడుగ్గా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పొడుగ్గా మన ఆనియన్స్ కట్ చేసుకోవాలి. వీటిని నలపాలండి, నలిపిన తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. లైట్ బ్రౌన్ కలర్లో వేయించుకోవాలి. హాయ్ సైకిల్ మామా, హాయ్ చెప్పు. దౌడు కప్పు, దౌడు కప్పు, దుప్పటి కప్పుకుంది కడగలేదు, ఆపు కట్ చేయి.
వాటర్ పెట్టు.
ఓయ్
అయితే టమాటాలు కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి.
ఓయ్ కనపడలు పడితే నల్లపోతున్నాడు. ఇటు ఇటు తిరుగు. అది తిరిగింది, పోయింది మళ్ళీ.
టమాటాలని ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకుంటే అదే గుజ్జు గుజ్జు కలిపి. మల్లుడైతే ఒక్కడు ఆట ఆడుకుంటున్నాడండి వాడు.
బోర్ల పడ్డాడు.
అబ్బో తెగ జరగబడుతున్నాం వాడు.
వెనక్కి పడతావు పెళ్ళి అయితే.
వాళ్ళ పిల్లలు ఆడితే వాళ్ళు ఊరుకో.
మీ అమ్మాయి వచ్చిందిగా.
ఓ పైన మిరగాలు తేలదులే, నేను పోతున్నా.
మా అమ్మాయి ఎత్తారు,
ఎవరు చేసుకుంటారు మీ అమ్మాయిని?
ఎత్తారు మా అమ్మాయిని మీ అబ్బాయికి.
మీరు వచ్చి అడిగినా కానీ మేము చేసుకో.
అసలు మీ
కానీ కొట్టు కొబ్బరికాయ.
మన కర్రీలోకి బాగా గ్రేవీ రావాలని చెప్పి ఒక పచ్చి కొబ్బరి వేస్తున్నాం. పచ్చి కొబ్బరి, పచ్చి కొబ్బరి, పచ్చి కొబ్బరి.
ఓవర్ షాక్లో
నాశనం కొబ్బరి.
ఏం కొబ్బరి నీకు? నా కొబ్బరి నీకు తీయకుంటే ఏ నొప్పగా ఉన్నాయి నేను మన ఈనట్టు అదే అంటుంది.
సారం
ఏ నాకు నెట్టుండే ఈ కాయ బాగా.
కొబ్బరి పిలుచుకున్నా నీళ్ళు సారం.
కొబ్బరి ఈరోజు ఫుడ్ ఛాలెంజ్ నువ్వు నేను పెట్టుకున్నా.
భలే ఉంది వెరైటీ, నేను ఎప్పుడు చూడలేదా. నువ్వు నేనా? నువ్వు అంటే తినగలుగుతా, నేను తిన్నా.
వదినా నువ్వు నేను పెట్టుకుందా.
నేను తినగలుగుతాను.
ఈ బిర్యానీ బాగుందంటే బకెట్లు బకెట్లు తింటాను. ఏడా సాగుకు రావాలి డబ్బులు ఏమో.
ఛాలెంజ్ నువ్వు గెలిస్తే 500, నేను గెలిస్తే 500.
మన దగ్గర డబ్బులు ఏమన్నా పెడితే పక్కన డబ్బులు కావాలి.
సరే నేను పెడతారా, సరే నేను
పక్కన డబ్బులు ఎందుకు?
పెట్టు, పెట్టు, మెత్త పెట్టు, 500 పెట్టు, నేను 500 పెడతా.
పెడతారా.
దా బత్తి మీద సవాల్.
ఈ గుడి ఓడిపోయింది కావాలని తెలుసులే.
ఆహా, ఓడిపోతాయి. ఎందుకు నా కాడే ఉండే డబ్బులు 5000 ఉన్నాయి.
సరే బుజ్జికి నాకు పెట్టట్టయితే, బుజ్జికి నాకు పెట్టట్టయితే.
బుద్ధికి నీకా నువ్వే గెలుతులే.
ఎప్పుడు అన్నదంట.
నాతో రాండి.
నీ పని తినాలంటే
బాగా వదిలిపోయాడు.
గుడ్డు పెట్టాలా?
మొన్న నేను బలపడుతున్నా తిరిగి అయిపోయింది నేను.
బలబల ఈరోజు బిర్యానీ కదా, కప్పే కప్పే పెట్టుకుందాం.
కప్పే
ఈరోజు ముందు తింటారు తక్కువ టైం.
నువ్వేం ముందు అంటావు?
మొక్కలతో సంబంధం లేదు, అన్నంతో చేస్తా.
ఆహా, ముక్కలు కూడా తినాలా?
మా ఆయన మాంసం ఎక్కువ తినరు.
సరే ముక్కలు లేకుండా ఉత్తి చాలేనా పన్ను ఆయి కొట్టుకోవాలా.
దా
2 కప్పులు ఉత్తి అన్నం వేసుకుందాం, ముక్కలు ఏమొద్దు చాలు.
ఈరోజు పార్టీ మాదే ఇది.
చెరో సగం
నాకు 300 ఇచ్చా మాంసం తెమ్మని.
నేను 10 వందలు ఇచ్చా.
250 కొట్టు.
అబ్బా
దొనమాసం తింటే మంచిది కానీ కోడి మాంసం తిన్నా కానీ ఇది కావాలి.
నేను తినేద్దామంటే నేను తినని తెస్తున్నారు కదా. ఏమని నేను అసలు తినలేదు.
బుజ్జిని బట్టి నీకు బాగుందా కూర? మర్చిపోయింది, తినలేదు. కొద్దిగా తిన్నావుగా,
బానే ఉంది.
ఎట్లా బాగుందా?
చప్పుకుంది
బాగాలేదని చెప్పమని అప్పని
ఒకసారి బాగా అదిగో.
బాలా సార్ నువ్వు చేస్తావు ఇప్పుడు?
నేను చేయనమ్మా, నేను చేసేవాడిని కాదు కానీ తినేవాడిని.
మేనైతే మన తినలే.
చేసినోడి కొంకలు పెట్టాను నేను.
ఎందుకు పెడతాను? బాగుంటే బాగుంది అంటారు అంతేనన్నా?
అక్కడ చిన్న గిన్నె ఒకటి అక్కడ ఏంటి పడి
ఏంటిదా ఇయ్యా
అదే అదే
అరే
అన్నా బాగుంటే బాగుంది అంటావు అంతేనా?
ఏం టేస్ట్ వాసన వచ్చింది అయితే.
బాగుంటే బాగానే ఉంది. రోజు బాగానే ఉంటుంది మరి ఎందుకో కానీ నాకు అర్థం కాదు.
అంతేనంట.
ఒకసారి డే వచ్చిద్దామంటే అందుకే
రేతిలో చూడగలుగుతాడు మీ అన్నయ్య.
వంటలు నాకు అలవాటు
రోజు బాగుండింది, ఈరోజు బాగుండింది.
ఎప్పుడో ఒకసారి అంటాలే అమావాస్య పౌర్ణానికి ఒకసారి అంటావు బాగా.
ఎప్పుడు ఒకలాగే వండితే ఏం బాగుండితే.
అప్పుడప్పుడు దెయ్యం కూడా పట్టితే
దయ్యం నీకు బట్ట దయ్యం.
అదేంది రోజు అంత నల్లగా ఉంది.
మా పొదిన అయితే ఉండేది.
మా పుదీనా
బావా నువ్వు ఊరుకో బావ, వాళ్ళ మాటలు వాళ్ళు పెట్టే కాయలు కానీ నీ మాటలు దారుణంగా ఉంటాయి అసలుకి.
ఏందన్నా అట్టుంది? ఏ సార్ చూపి
లే ఇదేనమ్మా
ఏంటిది నల్లగా?
అదే పుదీనాకు బావా.
అయ్యో ఇది కూడా పెట్టా.
అది మీట్లో పెడతలే.
ఇది చూస్తే రూపం తెలిసిన అంతే నాన్న చెప్పాలి నువ్వు ఏమన్నా ఛాలెంజ్ అప్పుడు
ఏమన్నా ఏం చెప్తా బావా?
ఏమో చెప్పు ఇప్పుడు చెప్పను మీ అన్నయ్యని. చెప్పమ్మా సరోజా.
చెల్లించి పక్కన పంపుతా పక్క పోయి చెబుతాడు ఏమైంది?
ఇదా దీన్ని పుదీనాకు అంటారు కానీ పుదీనాకు కాదు.
మరి ఏమవుతుంది?
ఏమంటారు దాన్ని?
ఇందాక సుబ్బంలా ఏంటది?
అయ్యా ఆపయ్యా, కలవరుతున్నావా?
రోజా
మన్నాయి తిందామని వస్తే మన్నాయి చేతగా చెప్తున్నారు పనులన్నీ.
రోజా మేమే ఓ రోజా
ఇవి నీతో గట్టి అయిపోయిన బాధ నీకు అంతేనా? బా అప్పలికే బా
ఓ పాట అన్న పాడమా?
ఏం పాట?
ఏదో పాట పాడు, నీకు వచ్చిన పాట.
నేను బాగున్నా. యూట్యూబ్లో అయ్యి కామెంట్లు పెడుతున్నాను.
నీవే చెప్పే కాక ఇంకా బెటర్లే.
నువ్వేం చేస్తున్నావు?
ఉంటారు రోజా జనాలు.
ఓకే అండి, మన గరం మసాలా మేము హోమ్ మేడ్ చేస్తామండి. హోమ్ మేడ్ గరం మసాలా ఏ విధంగా చేస్తామో చూసండి. ముందుగా అయితే దీంట్లో ధనియాలు, జీలకర్ర, జాపత్రి, చెక్క లవంగాలు, ఇంకా అవన్నీ కలగాల్సి ఉన్నాయండి. ఇదిగో ఇదే స్టార్ పువ్వు, ఇదే చెక్క లవంగాలు, ఇదిగో జీలకర్ర, వీటన్నిటిని వేసేసుకొని ధనియాలు వీటన్నిటిని బాగా వేయించుకోవాలి.
ధనియాలు
వేయించుకున్న తర్వాత పౌడర్ వేసుకోవాలి. అదే చికెన్లోకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ విధంగా దోరగా వేయించుకోవాలి.
చాలా సిమ్లో పెట్టారు.
ఈ విధంగా లైట్గా వేయించుకోవాలి.
నేను చికెన్ ఉడకబెట్టాలా?
గరం మసాలా అయితే వేయించేసాం బాగా. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా. వీటిని ఇప్పుడు మిక్సీ పట్టేసుకుంటే నెంబర్ 1 టేస్ట్ ఉంటుంది. వీటి యొక్క అరోమా అనేది వేయించిన తర్వాత బాగా గుమగుమలాడిద్ది అయితే మీరు ఒకసారి టేస్ట్ చేసాం, మీ స్మెల్ చేసి చూడండి ఇంటికాడ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ముందుగా అయితే లైట్గా ఆయిల్ వేసేసుకొని మనం ఆనియన్స్ అన్నీ ఫ్రై చేసుకుందాం. ఆ తరువాత మొత్తానికి అయితే ఆయిల్ బాగా హీట్ ఎక్కింది. ఉల్లిపాయలు వేసేసుకొని వీటిని లైట్గా దోరగా వేయించుకుందాం.
హై ఫ్లేమ్లో ఉంచుకొని ఇటు తిప్పుకుంటూ తిప్పుకుంటూ వేయిస్తే తొందరగా ఉడికేస్తాయి.
వేగేస్తాయి.
ఉడికేసిన తర్వాత బ్రౌన్ కలర్లోకి మారుతాయి. ఫస్ట్ ఉడకాలి, తర్వాత మాడాలి, అప్పుడు కలర్ వచ్చింది వీటికి.
మాడాలా?
మాడితేనే కలర్ వచ్చేది. ప్రస్తుతానికి మూత పెట్టాలి.
ఉడకపెట్టి
సరేనండి, ఇందాకలో అయితే ధనియాలు జీలకర్ర వేపుకున్నాం కదండి, చెక్క లవంగాలు గరం మసాలాకి అయితే ఇంక వాటిని అయితే మెత్తగా పొడి చేసుకుందాం. మా వదిన అయితే పొడి చేస్తూ ఉంది వాటిని. ఇంకా గరం మసాలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇంకా అలానే వెల్లుల్లి అల్లం వెల్లుల్లి పేస్టు, అలానే కొబ్బరి పేస్ట్ కూడా పడితే ఇంకా తొందరగా చేసుకోవచ్చు బిర్యానీ. ముందుగానే సిద్ధం చేసుకున్న అల్లం వెల్లుల్లిపాయ వేసుకొని పేస్ట్ చేసుకుందాం వాటిని కూడా. అలానే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా మెత్తగా మీదిగింది పేస్ట్ అయింది అది కూడా. దాన్ని కూడా ఒక గిన్నెలో తీసుకున్నాం. అలానే కొబ్బరి, పచ్చి కొబ్బరి ఉంది కదండి గ్రేవీ కోసం అని. అలానే మిక్సీ పట్టేలోపు ఇంకా ఉల్లిపాయలు అయితే లైట్గా బ్రౌన్ కలర్లో కూడా వచ్చేసింది. సగం వచ్చి సగం రాల.
వాటిని కూడా బాగా తిప్పుకుంటూ ఉండాలి, అప్పుడు వస్తాయి.
ఇంకేగేలోపు ఇంకా అంతలో కొబ్బరి కూడా మిక్సీ పట్టుకుంటే ఇంకా అన్నీ ప్రిపేర్ చేసుకున్నట్టు. పచ్చి కొబ్బరి కూడా శుభ్రంగా కడుక్కొని మిక్సీ పట్టుకుందాం మెత్తగా పేస్ట్.
అవి కూడా వేగేసి
ఒక పక్కన బాగా బ్రౌన్ కలర్లో
మన ఆనియన్స్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసి చూసేయండి. అయితే వీటిని ఇప్పుడు తీసేసుకుందాం. ఇంకా తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. ఆయిల్ అంతా వచ్చిన తర్వాత తీసేసుకుందాం.
అలా దాంట్లో ఉన్న ఆయిల్ అంతా ఒత్తి ఇంకొక ప్లేట్లో తీసుకుందాం. ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్లో వేగిన తర్వాత అలానే కొబ్బరిని కూడా ఇంకా మెత్తగా అయితే పేస్ట్ పట్టుకున్నాం. ఇంకా తర్వాత కర్రీ ప్రిపేర్ చేస్తున్నామండి. ఇంకెలా చేస్తాం అనేది బాగా చూపిస్తాడు, చూసేయండి.
ముందుకైతే మనం చికెన్ గ్రేవీ వేసుకుందాం. అదేవిధంగా ఆనియన్స్ వేసేసుకొని లైట్గా వేయించుకుందాం. వేయించుకున్న తర్వాత ఇంకా స్టెప్ బై స్టెప్ చెబుతూ ఉంటాను, చూసేయండి.
ఇంకా ముందైతే ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకుందాం మొత్తం.
దీని తర్వాత నేను మా బావ పందెం పెట్టుకుంటాం, కుక్కర్లో దమ్ బిర్యానీ.
ఎప్పుడు మీరు
కుక్కర్లో దమ్ బిర్యానీ ఛాలెంజ్ పెట్టుకుంటాం నేను మా బావ. ఈ లైట్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వేయించుకోవాలి.
ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడే పసుపు అయితే పచ్చి వాసన వచ్చిందని చెప్పేసి అయితే ముందుగానే ఆనియన్స్లో వేసి వేయించుకుంటున్నాం అనమాట. ఇంకా తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. కర్రీకి సరిపడంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకుందాం. మొత్తం కలదిప్పుకొని.
చూసేయండి, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అడుగు అంటుతుంది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఇట్లా ముక్కలు వేసుకొని బాగా మగ్గించుకోవాలి. ఇట్లా మన 2 కేజీల చికెన్ దీంట్లో వేసేసుకొని ఉడికించేసుకుందాం బాగా. దీన్ని తిప్పేసుకుందాం.
ఏందన్నా
ఓహో, కేర్ఫుల్ కేర్ఫుల్.
పెద్దగా అనిపిస్తుంది.
ఇప్పుడు చేసే చికెన్ కర్రీకి మా బావ ఒక పాట వేసుకుంటున్నాడు. వేసుకో బావ.
పాడు
పాడేరు
పాడు.
పాడు
పాడు, పాడమంటే పాడేది పాట కాదు, పాడు.
అన్న, ఎందుకు పడే పాట?
ఏం పాట?
తినాలని ఆనందంతో పడవా, తినొద్దన్న ఆకృతితో పాడేవా?
ఆనక తింటామా తినలేమని భయం వేసింది ఒకసారిగా.
ఏం పాట?
ఏమంతా
ఇదేంది ఇటు ఉల్లిపాయలు అయ్యే మరి ఇంత నల్లగా వచ్చినాయి.
ఇంకోసారి పాడు.
సరేనండి. ఇంక మొన్న అయితే ఆనియన్స్ చూసి వింతగా చూస్తున్నాడు, ఏంది నల్లగొన్ని అని చెప్పి. బిర్యానీ కర్రీలేకి సరే అన్నట్టుగా ఏంది అన్నట్టుగా చూస్తున్నాడు. ఎప్పుడు చూడలేదంట ఉల్లిపాయలు.
చేయి దగ్గర
ఏం కర్రీ చేస్తావు? చేదగ్గ.
ఏందన్నా అబ్బా,
ఊరుగా ముగ్గు దగ్గర బాబాయ్. అలా కొట్టే ఒక లైట్గా సాల్ట్ వేసేసుకుందాం. ఒకసారి సాల్ట్ వేసేసుకొని
టేస్ట్కి సరిపడంత సాల్ట్
చూసేసుకుందాం. ఇట్టగే 2 సార్లు ఉప్పు ఎక్కువ అయిందండి బావ.
శిబు ఉప్పే జాగ్రత్త.
ఓకే బావా.
అంతేనన్నా?
ఒకసారి 3 గంటలు వేసాను అనుకో, అది మనకి ఇంకా
చెప్పు.
ప్రమాదకరం అంతేనా అన్న? నాకు ఉప్పు వేసి బాగా కలిదిప్పుకుందాం దాన్ని, బాగా ముక్కలు కలుస్తాయి.
ఏంది అన్ని కోడి కాళ్ళు కనపడుతుంది, కోడి ముక్కలు కనపడుతుంది.
కోడి కాళ్ళ
కోడి కాళ్ళు కదన్నా ఈ ముక్కలే.
బావ కొట్టుడు మర్చిపోయి కోడి కాళ్ళు కొట్టి పంపించింది బావా.
అదే అంటుంది, ఎక్కువ కోడి కాళ్ళు కనపడుతుంది. అందులో ఏందో కానీ తిప్పుతుంటే నువ్వు గిరగిరా
అదే అదే, ఆ కోడికి 10 కాళ్ళు వచ్చి పడేకి వెళ్ళి ఒకసారి 10 కాళ్ళు పడదు ఇంట్లో.
రెండుకే ముక్క ఒకటి రాపోయినా.
వచ్చింది బావ గుండెకాయ మొక్క.
ఏ
అదిగో ఈ మూల ఆడ ఉంది.
చూస్తా ఉండండి, ఇంక వీడియో అయితే చాలా బాగుండబోతుంది. కారం కూడా వేసుకుందాం.
ఇప్పుడు కాదు, మన చికెన్ కర్రీ అయితే బాగా ఉడికేస్తుంది కదా, బుడకలు వచ్చేస్తుంది కదా.
ఇంకా మన
ఇప్పుడు ఏం చేయాలంటే కారం వేసుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు మగ్గించాలి.
టేస్ట్ సరిపడంత కారం
టేస్ట్ సరిపడినంత కారం. కొట్లో కారం అంత కారంగా ఏమి ఉండదు, సో మనం వేసుకున్నా పర్లేదు.
వేసుకొని మొత్తం బాగా కలిదిప్పుకుందాం. బాగా ముక్కలో పట్టేటట్టుగా అయితే కారాన్ని. ఆయ్ దబ్బరిది అంటున్నాడా? ఆయ్ సరే తినలే. ఒక పక్క అయితే బిర్యానీకి కావాల్సినవి అయితే ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. ఇంక ముందు అయితే మసాలాలు వేసుకుందాం.
ఈ బిర్యానీ సంబంధించిన మసాలా అండి, ఇది కూడా వేసేసుకుందాం.
మసాలా వేసుకొని తిప్పుకున్నాం. ఇంకా అలానే ఆకులు,
బిర్యానీ ఆకులు
బిర్యానీ ఆకులు అవి కూడా వేసుకున్నాం. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని తిప్పుకున్నాం మొత్తం. మొత్తం వేసి బాగా కలిదిప్పుకున్నాం.
చూసండి, మన గరం మసాలా అయితే బాగా వేగేసింది. ఇప్పుడు ఏం చేద్దామంటే దీంట్లోకి వేసి <coughs> మర్చిపోయాను.
అల్లం వెల్లుల్లి పేస్ట్
దీంట్లో అయితే ఇప్పుడు ప్రస్తుతానికి మనం వేసిన మసాలా దినుసులు అన్నీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ బాగా వేగేసేయండి, అడుగంటుతూ ఉంది. ఇప్పుడు ఏం చేయాలంటే దీంట్లోకి పుదీనా కొత్తిమీర వేసేద్దాం. దీంట్లోకి లైట్గా పుదీనా కొత్తిమీర వేసేద్దాం.
వేసుకుని బాగా తిప్పుకున్నాం. దాన్ని కూడా
వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం.
కొంచెం ఎందుకు వేసామంటే మా కాడ అది కొంచెం అది కొంచెం ఉండలేక ఇంకా అన్ని కొంచెం తగ్గించేసుకున్నాం, అడ్జస్ట్ చేసుకొని కూరలో కాను అలానే బిర్యానీలోకి. మన బిర్యానీ రెడీ అయిపోయి కర్రీ ఎలా ఉందో చూద్దాం.
ఇది చూడండి, ఇటుపక్క పొగ పొగలు పొగలు ఎటు వస్తుందో.
అయ్యో
ఇప్పుడు ఓపెన్ చేద్దాం. కర్రీ అయితే బాగా ఉడికేసిందండి.
ఇదిగోండి కర్రీ,
ఇప్పుడు ఏం చేద్దామంటే దీంట్లోకి లైట్గా గరం మసాలా సిమ్లో పెట్టాం.
కొంచెం గరం మసాలా, అలానే కొబ్బరి,
దీంట్లోకి గరం మసాలా, అలానే కొబ్బరి పేస్ట్. కొబ్బరి పేస్ట్ చేసుకుంటే బాగా గ్రేవీ నేచర్ వచ్చింది.
అదిగోండి పచ్చి కొబ్బరి వేసుకున్నాం సరిపడంత.
సరిపడేంత పచ్చి కొబ్బరి వేసేసుకున్నాం. దీన్ని బాగా కలిపేసుకున్నాం.
మొత్తం తిప్పుకుందాం.
లైట్ కొంచెం కరివేపాకు, అదేవిధంగా మన పచ్చిమిరకాయలు. ఇప్పుడు ఒక పచ్చిమిరకాయలు ఇప్పుడు పచ్చి పచ్చి చేసుకున్నాం అంటే ఈ కొరక తింటానికి బాగుంటాయి పచ్చి పచ్చిగా కర్రీలో. తగిన పచ్చిమిరకాయలు వేసేసుకొని బాగా కలిపేసుకుందాం.
పోయాక
మొత్తం అయిపోయింది కదండి. దాంట్లో ఎసురు వాటర్ పోసుకున్నాం, మొత్తం కొలుచుకున్నాయి. నేనైతే 2 డబ్బాలు తీసుకున్నా, ఇంక 4 డబ్బాలు వాటర్ పోసుకున్నాం. ఇంకా అలానే టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేసుకున్నాం. ఇంకా వాటర్ తెరలేదాకుండే బియ్యం వేసుకున్నాం, మూత పెట్టేసుకున్నాం. పక్క కర్రీ కూడా ఉడుకుతూ ఉంది.
నాకు
మా వదిన టేస్ట్ వస్తుంది ఎలా ఉందని.
మన చికెన్ కర్రీ అయితే చూసారా, ఆయిల్ అంతా బాగా తేలేసింది కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే దీంట్లో లైట్గా పెరుగు వేసేసుకుందాం. తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం.
కర్రీ అయిపోయినట్టేనాక
కర్రీ అయిపోయింటే అదేవిధంగా మన గ్రేవీలో కూడా ఏ విధంగా వేస్తాం చూసేయండి. దమ్ బిర్యానీలో కూడా ఇదంతా కలిపేసుకుందాం. ఇప్పుడు ఆపు చూసేయండి, మన ఎసురు నీళ్ళు అయితే ఏ విధంగా బుడకలు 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 అని వచ్చేస్తున్నాయో.
పెరుగుతుంది.
ఇప్పుడు ఏం చేద్దాం, దీంట్లోకి రైస్ వేసుకుందాం. రైస్ వేసేసుకొని జస్ట్ ఒక 50% ఉడికిస్తే చాలండి.
అదిగోండి బియ్యం వేసేసుకున్నాం.
దాన్ని ఉడికేసిన తర్వాత తీసేసి చూసండి, చెప్పే కన్నా చూస్తే ఇంకా మేలు బాగుంటుంది.
చూస్తే అర్థం కాదు, చూస్తే అర్థమయ్యేది వాళ్ళకి. చూడండి ఇంక వీడియో అయితే
దాని ఓకే అండి. మన ఇప్పుడైతే మన కుక్కర్లో దమ్ బిర్యానీ ఏ విధంగా చేస్తాం చూసేయండి. ఫస్ట్ లైట్ గిట్ట ఆయిల్ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. దీని తర్వాత ఏం చేయాలంటే మన ఇంతకు ఎసురు నీళ్ళు ఉన్నాయి కండి, ఆ ఎసురు నీళ్ళు కాసిన పోసేసుకుందాం అడగండకుండా. జరుగు కొంచెం జరుగు.
మొత్తం ఆమెకి
ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు మన రైస్ ఉంది కదండి, ఈ లేయర్ బై లేయర్ వేసేసుకున్నాం. పైకెత్తి సెల్
కొంచెం నొప్పి.
చూసారండి, ఈ విధంగా లేయర్ లేయర్ వేసేసుకున్నాం. దీంట్లోకి కాసినేమో ఆ వాటర్ వేసేసుకున్నాం. దీంట్లో ఒక గంట కర్రీ వేసేసుకున్నాం. మన గ్రేవీ చికెన్ కదండి, గ్రేవీ చికెన్ కర్రీ అనేది దీంట్లో వేసేసుకున్నాం.
ఇంకా
ఇట్లా టూ లేయర్స్గా వేసేసుకుంటే నెంబర్ వన్ ఉంటుంది. దీంట్లోకి ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి.
పైకి
ఇదిగోండి మన ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ వేసుకున్నాం.
ఇప్పుడు మళ్ళీ సేమ్ ప్రాసెస్.
దానికి సరిపడా వాటర్.
ఇదేమో దాని తగ్గట్టు కర్రీ, మన చికెన్ గ్రేవీ కర్రీ.
ఎమ్మి ఎమ్మి. అప్పుడే ఇంకా అవ్వలా.
ఫ్రైడ్ ఆనియన్స్.
అయ్యో పైన ఐటమ్ కొంచెం కొంచెం.
ఫైనల్లీ మన కవరింగ్ కూడా అయిపోయిందండి. బిర్యానీ కవరింగ్ కూడా అయిపోవచ్చేసింది.
Final touch.
ఇది లాస్ట్ అండ్ ఫైనల్ టచ్ ఇదంతా.
కొంచెం కొంచెం మూతలు వేసుకొని బిర్యానీ తింటాడు.
దీని గార్నిష్ కోసం లైట్ మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్నాం. అలాగే కొత్తిమీర కూడా వేసి లైట్గా కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకొని ఇంకా దీనికి కుక్కర్ విజిల్ వచ్చేదాకా 1 విజిల్ కానీ 2 విజిల్ కానీ వచ్చేదాకా ఉంచుకోవాలండి. అంతలో ఉడికేసిద్ది. మినిమం 2 విజిల్స్ చాలు. అది ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేద్దాం. అగ్గి లబ్బర్ పెట్టాక గార్నిష్ అయితే అయిపోయింది కండి. ఇప్పుడు దీన్ని కుక్కర్ మూత పెట్టేసుకుందాం. అది ఇంకా స్టవ్ వెలిగించేసి విజిల్ కోసం మనం వెయిట్ చేయాలి. ఇప్పుడు దీన్ని కూతలకి ఏం చేయాలి, ఇంకా కూ అని కూతలు పెట్టేయాలి. అదండి సంగతి. అయితే హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఉంచిన తర్వాత లో ఫ్లేమ్ పెట్టేసుకుంటే చాలు. ఇంకా మన కర్రీ అయితే రెడీ అండి. చూడండి మన కుక్కర్ అయితే ఇప్పుడే కోతలైపోతుంది, కుయ్య అరబోతుంది. దగ్గర పెడతా చూడండి, అస్స అంటుంది. ఇంకా అట్టే చూస్తామండి, అది ఖచ్చితంగా కోతలు ఇప్పుడు కోతలు ఎక్కేసిద్ది. ఫైనల్గా అయితే బిర్యానీ చేయడం అయిపోయింది. ఈరోజు వాతావరణం చాలా ప్రశాంతంగా ఉందండి. చూశారు కదండి గాలి ఏ విధంగా తోలుతుందో. ఆ వాతావరణం చాలా చల్లగా ఉంది. చల్లదనానికి మేము వేడి వేడిగా పులావ్ చేసాం. చూసి చూపిస్తాను. చూసేయండి మన కుక్కర్లో దమ్ బిర్యానీ ఏ విధంగా ఉందో అనేది ఇప్పుడు బుజ్జి చూపించింది, చూసేయండి. వావ్, నెక్స్ట్ లెవెల్ ఉందండి మన బిర్యానీ అయితే. తర్వాత చికెన్ కర్రీ అది నెక్స్ట్ అయితే
చికెన్ కర్రీ,
తిన్నమ్మా
చికెన్ కర్రీ చూసారండి మన చికెన్ కర్రీ ఏ విధంగా ఉందో, బాగుంది. తర్వాత పెరుగు చట్నీ, అదేమో పెరుగు చట్నీ, ఇంకోటేమో సాంబారు, ఇంకోటేమో వైట్ రైస్ ఉంది.
సాంబార్.
ఇంకోటి ఇచ్చేసి ఆ ప్లేట్లు ఇచ్చేమో.
మా ముందు అటు ఇటు అన్నమ్మా లాగా.
బస్సులో ఉండాలి అక్కడ.
గట్టి ఇటు తీసి ఇటు వడ్డించి అటు ఒక లేరు లేసి వచ్చింది. ఇప్పుడు chicken curry,
Chicken
chicken curry. అక్క నిమ్మకాయ కట్ చేసుకున్నాక మర్చిపోయాను నేను.
నాకు సీయ కావాలి.
నీకు సీయో నీకు కూడా.
మీరు తినగా తీసి నాకెందుకని మళ్ళీ పడక.
లేచి వచ్చి ఫస్ట్. అదేవిధంగా ఆదర్శ్ వీళ్ళందరూ కొట్టించు బాయ్. వాడు కూడా పెట్టు, వాడు కూడా పెట్టు.
మేము ముగ్గురు కూర్చోండి పక్క.
చూసేయండి మొత్తానికి అయితే అందరికి వడ్డించేసాం, బాగుంది. చూడండి మన ఒక పొలం టేస్ట్ టెక్స్చర్ అయితే బాగుంది, చాలా టేస్టీగా ఉంది.
బాగుంది.
మంచి లైట్
ఎమ్మి ఎమ్మిగా ఉంది. ఆశ్రిత ఎట్టుంది?
మంచి లైట్ మండు
మంట పడుతుందా? నీ రివ్యూ బాగాలేదు. ఎస్బీ ఎట్టుందమ్మా?
బాబా బాబాయ్ కంట అదిగో.
మా సాసు రెజ్జుడు ఎట్టుంది?
ఏ
సూపరా? Very good. నువ్వురా ఆదేశ్ బాగుందా? బాగుంది బావా. చూడండి అండి ఏ విధంగా బాగా కుదిరింది అయితే.
అదే రెస్టారెంట్కి వెళ్ళాలంటే 5,000 అయినా కానీ రాదు.
అదే సంగతి. అదిగో వాటి ప్లేట్ అటు
మన చేత చేసుకున్నది రెస్టారెంట్లో వేరు.
చూడండి.
బుజ్జి పాపం కూర నేను తినడు చారు అంటే.
మ్మ్.
మామా సూపరా? ఏది సూపరా? తినైతే.
మావా.
ఓకే ఓకే ఓకే, నమస్తే నమస్తే. నువ్వు కూడా నమస్తే.
అబ్బో వేసుకో బా, మామూలు చెప్పట్లేదా?
అదండి సంగతి మొత్తానికైతే.
హాయ్ ఫ్రెండ్స్.
బుజ్జికి అయితే పప్పుదా అన్నం, పప్పు అన్నం. నువ్వు కూడా తినమా. అదండి సంగతి మొత్తానికి.
నేను పొద్దున అడుగుతాను.
ఏమన్నా?